యువత ఇంటర్నెట్ లావాదేవీలను అత్యంత అప్రమత్తంగా, సురక్షితంగా వినియోగించుకోవాలని విక్రమసింహపురి యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావు అన్నారు. మంగళవారం ఉదయం వెంకటాచలం మండలం కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ సూచనల మేరకు విఎస్యు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఎన్ఐసి సంయుక్త ఆధ్వర్యంలో safer internet day twenty twenty five పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విసి ఆచార్య విజయభాస్కర్ రావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, రోజు రోజుకి పెరుగుతున్న ఇంటర్నెట్ ఆన్లైన్ వినియోగంతో ప్రయోజనాలతో పాటు సైబర్ నేరాలు కూడా ఎక్కువ అవుతున్నాయన్నారు. నేటి ఆధునిక సాంకేతికత ప్రపంచంలో ఇంటర్నెట్ అనేది మన జీవన గమనంలో ఒక భాగంగా మారిపోయిందన్నారు. ఇంటర్నెట్ వినియోగం వల్ల ప్రయోజనాలతో పాటు నష్టాలు కూడా ఎక్కువగా ఉన్నాయని, ముఖ్యంగా ఆన్లైన్ నగదు లావాదేవీల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
వెంటనే దానికి రెస్పాండ్ అవ్వడానికి ప్రయత్నిస్తాం. సో మనకి ఈమెయిల్ కానీ.
To all of you. ఈరోజు so many things we have learn actually. ఈరోజు చెప్పాలంటే చాలామందికి కొన్ని కొన్ని విషయాలే తెలుస్తాయి, కొంతమందికి కొంత అవగాహన ఉంటుంది, పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. ఈరోజు ఏమిటంటే టోటల్ ఒక కాంప్రహెన్సివ్గా ఈ సైబర్ ఎలా జరుగుతుంది, ఇంటర్నెట్ దాని గురించి ఇవన్నీ కూడా మనము నేర్చుకున్నామని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే డే టు డే లైఫ్లో ఇవి తప్పడం లేదు మనకి. మీరు ఎందరూ ఎంతమంది సినిమా చూసారు? లక్కీ భాస్కర్ ఎంతమంది చూసారు? అందరూ చూసారు. It's a simple example of a bank scam కదా. అలాంటివి జరుగుతున్నాయి. మీకు చిన్న చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. మనము కొన్ని కొన్నిటికి అవాయిడ్ చేయలేకుండా ఉన్నాం. ఒకసారి ఈ వందే భారత్ ట్రైన్లో వెళ్తూ ఉంటాం, ఆ స్వీపింగ్ చేస్తూ ఉంటారు వాడు. వాడు వచ్చి మన సీట్ పక్కన నిల్చుంటాడు. ఒక పదిహేను నిమిషాల తర్వాత, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాడి ఎక్స్పెక్టేషన్ ఏమి, ఏదో పది రూపాయలు ఇస్తారు అనేసి. రే బాబు చిల్లర లేదు అంటాం. సార్ ఫోన్పే చేయండి సార్.
ఈ రోజు ఎలా తయారైందంటే ఫోన్ పే చేయ వాడికి చేయొచ్చా చేయకూడదా, వాడి నంబర్ ఏంటి, వాడు వాడికి ఫోన్ పే చేస్తే మనకేంటి ప్రాబ్లము, ఇవ్వకపోతే వాడు ఇలా చూస్తూ ఉంటాడు, ఇస్తే మనకు ప్రాబ్లం. ఒక కొబ్బరి బొండా తాగుతారు, మీరు ఫోన్పే కొడతా ఉంటారు. ఆ, ఒక చోట ఇప్పుడు ఎన్ని ట్రాన్సాక్షన్ ఎవ్రీ డే మీరు హోటల్కి వెళ్ళినా కూడా ఫోన్పేనో క్రెడిట్ కార్డో ఇస్తాం. ఈరోజు క్యాష్ ట్రాన్సాక్షన్ తగ్గిపోయింది. అది ఒక రకంగా మంచిదే. Government of India digital transactions అంటున్నాము, ఇంటర్నెట్ ఫెసిలిటీ పెంచారు, అన్ని చోట్ల ఇంటర్నెట్ ఉంది. తర్వాత స్పీడ్ మనం ఇచ్చేటువంటి పేమెంట్ ఉంది కదా, collecting data per G B data, I think ఇండియాలోనే చీపెస్ట్గా దొరికేటువంటి ఒకే ఒక కంట్రీ ఏదైనా ఉంది అంటే అది ఇండియానే. మీరు బ్రౌజ్ చేసేటువంటి ఇంటర్నెట్ డేటా వేరే కంట్రీస్లో ఇంత ఈజీగా ఇంత చీప్ ఎవరున్నారు, ఎవరితో మాట్లాడాలో, ఎవరికి మెసేజ్ ఇవ్వాలో నాకైతే అర్థమే కాదు అసలు. ఎన్ని కాంటాక్ట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అనేసి ఎవరు ప్రతి ఒక్కరు యాడ్ చేస్తూ పోతా ఉన్నారు వాట్సాప్ వాట్సాప్ వాట్సాప్. అది అవసరమా లేదా కూడా మనకు తెలియదు. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు, ఇలాంటి నెట్వర్కింగ్ ఉన్నప్పుడు, ఈ డేటా ఉన్నప్పుడు సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తూ ఉంటారు, ఈ గూగుల్ మనల్ని అందరినీ వాచ్ చేస్తూ ఉంటుంది. మీరు ఎక్కడ తిన్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏ స్పాట్కి వెళ్ళారు, ఏం కొన్నారు. ఈ ఆన్లైన్ షాపింగ్ వచ్చిన తర్వాత ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది. జస్ట్ పెట్టేసేది ఆన్లైన్లో షాపింగ్ పెట్టేయడం, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవడం, ఇవన్నీ అయిపోయాయి మనకు. కాబట్టి should be careful when we are doing it. కొన్ని కొన్ని అవాయిడ్ చేయలేము, బట్ ఉన్న వాటిలోకి సేఫ్ ఏమిటి అనేది ఆలోచించుకొని దాని ప్రకారం మనము మన లైఫ్ స్టైల్ కూడా కొంచెం మార్చుకోవాలి. ముఖ్యంగా ఏమిటంటే ఈ వాట్సాప్ వచ్చిన తర్వాత మన ఉన్నారండి ఇన్స్పెక్టర్ గారు కానీ ఎస్ఐ గారు కానీ కానీ ఏమంటే మాకు సంబంధం లేని వాళ్ళు కూడా కొన్ని యూనివర్సిటీ పేరు మీద వాట్సాప్లు పెట్టేది సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. We don't know how to control that. మాకు యూనివర్సిటీకి సంబంధమే ఉండవు. కొన్ని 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 యాప్స్ వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు, వాళ్ళే సర్క్యులేట్ చేస్తారు, ఏదేదో రాస్తూ ఉంటారు, అన్నెసెసరీ విషయాలన్నీ సర్క్యులేట్ చేస్తుంటారు. కాబట్టి ఆథరైజ్డ్ ఉండేటువంటి చోట, ఆథరైజ్డ్ వాట్సాప్ గ్రూప్స్లో ఉండడమే సేఫ్ ఎప్పుడు కూడా. అనాథరైజ్డ్గా ఉంటే మీకు తర్వాత పెనాల్టీస్ పడడం అనేది, తర్వాత లైఫ్లో ట్రబుల్స్ అనేది వస్తాయి. అందులో యూత్కి ఏమిటంటే there are lot of attractions. ఈరోజు మీరు చూస్తే క్రైబర్ సైబర్ క్రైమ్ అనేది పెరిగిపోతూ ఉంది, ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఇస్తే. చాలా చోట్ల మన ఒక జైలర్ కూడా వచ్చారు, ఏమిటంటే క్రైమ్స్ అనేది ఎక్కువగా యూత్లో జరుగుతుంది సార్ అని. ఎందుకంటే అలవాట్లు పడిపోయారు, డబ్బులు కావాలి, డబ్బులు ఉండవు, ఏదో ఒక విధంగా ఏదో ఒక మీన్స్లో డబ్బులు సంపాదించాలనేటువంటి ఒక రాంగ్ డెసిషన్తో మనము.
Amounts.
Not only amounts, few examples చెప్తాను. స్టూడెంట్స్ కాబట్టి చెప్తున్నాను sir, with the permission of the chair. Especially ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు, there will be so many attractions. వినాలన్నా, there was a one call from the call through WhatsApp. ఒక బ్యూటిఫుల్ యంగ్ గర్ల్ అంతా వస్తుంది, మీరు వాట్సాప్ కాల్ ఆటోమేటిక్గా ఎత్తుతారు. Then finally pornography అనేది జరుగుతుంది. That too because of the age. మీరు ఏదన్నా టెంప్ట్ అయి ఉంటే కనుక ఫినిష్డ్, మీ లైఫ్ స్మాష్డ్. ప్రాబ్లం ఏంటంటే మీరు పేరెంట్స్కి షేర్ చేసుకోలేరు. ఇది పేరెంట్స్కి షేర్ చేసుకోలేక, టీచర్స్కి షేర్ చేసుకోలేక మిమ్మల్ని ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తారంటే, in fact sixty seventy years లేడీకి కూడా కాల్ వచ్చింది.
ఫిబ్రవరి పదకొండవ తేదీ సేఫర్ ఇంటర్నెట్ డే చేయాలని గవర్నమెంట్ ఆదేశాలు. ఆ ప్రకారం మరి జిల్లా కలెక్టర్ గారు ఆ బాధ్యతని జిల్లాలో ఏదైనా వర్క్షాప్ కానీ సెమినార్ కానీ కండక్ట్ చేయమని, ఆ ప్రకారం ఎక్కడైతే బాగుంటుందో, ఎవరి మధ్యనైతే ఇవి షేర్ చేయాల్సి ఉంటుందో ఆలోచన చేసి మరి వీసీ గారిని, రిజిస్ట్రార్ గారిని వారిని రిక్వెస్ట్ చేశాం, యూనివర్సిటీలో కండక్ట్ చేస్తామని. వారు యాక్సెప్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాలంటానికి మరి గ్యాదరింగ్ అవి కూడా మీ దగ్గర అయితే సక్రమంగా ఉండదు. ఇంకా కలెక్టర్ గారిని అడిగితే మీరు వీసీ గారి దగ్గరికి వెళ్ళండి, చీఫ్ గెస్ట్గా వారిని పిలవండి అని చెప్పి మాకు చెప్పారు. మరి ఈ కార్యక్రమాన్ని దీంట్లో ఇంటర్నెట్ గురించి, ఇంటర్నెట్ యూసేజ్, ఇంటర్నెట్ ఎలా ఉంది, మంచిగా ఎలా ఉపయోగించాలి, చెడుని ఎలా ఉపయోగించాలి, దీన్ని.
ఎడ్యుకేటెడ్స్ వెనకాల ఉండేది ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్ వీళ్ళందరూ కూడా చదువురాని వాళ్ళు. ఓకే, బ్యాక్ ఎండ్లో ఎవరున్నా వాళ్ళకు వెనకాల ఎవరు నడిపించినా కూడా కానీ చేసేది మాత్రం వాళ్ళే, ఒక అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్. మనం ఇంత యూనివర్సిటీలో చదువుకొని ఇంత నాలెడ్జబుల్ ప్రొఫెసర్స్ వీళ్ళు మనకు నాలెడ్జ్ షేర్ చేసి మీరు ఇంత డబ్బులు ఖర్చు పెట్టి కానీ లేదంటే ఇంత గవర్నమెంట్ మీకోసం ఇంత టైం కానీ ఎక్స్పెండిచర్ కానీ స్పెండ్ చేసి మీరు అలాంటి చిన్న చిన్న ఒక అన్ఎడ్యుకేటెడ్ ఫూల్స్ చేతిలో మీరు మోసపోవడం అనేది, లేదంటే యూట్యూబ్లో ఒక పది అకౌంట్లకి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కనుక మీకు ఐదు వందల రూపాయలు డబ్బులు పంపిస్తారు. ఇంత సింపుల్గా మీరు డబ్బులు సంపాదిస్తున్నారంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడే. మీరు ఇలాంటివి చాలామంది యూత్ చేతిలో మొబైల్ ఫోన్ ఉంటుంది, డేటా నిండుగా ఫుల్గా ఉంటుంది. ఏం చేయాలంటే సింపుల్గా డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్పేసి చాలామంది ఇలాంటి రోజు కంప్లైంట్స్ వస్తుంటాం కదా, వాళ్ళు ఆఫీస్కి అయితే రారు కానీ సైట్లో అయితే రోజు రిపోర్టింగ్స్ ఇలాంటివి కనీసం అంటే ఐదారు ఉంటాయి. అందరూ స్టూడెంట్సే.